హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks two point O. Present ఉన్న సిచ్యువేషన్లో మనకి ఏమైనా కొత్త ఇన్ఫర్మేషన్ కానీ అప్డేట్స్ కానీ ఉన్నాయంటే కొన్ని కళాఖండాలు అయితే బయటపడ్డాయన్నమాట, ఫేస్బుక్లో జరుగుతున్నాయి. వాటి గురించి మీకు ఒక రెండు మూడు నిమిషాలు సబ్జెక్ట్ చెప్పేసి ఈ వీడియోలో మీకు బెస్ట్ ఫిక్స్డ్ డిపాజిట్ ప్లాన్ గురించి చెప్పబోతున్నాను అనమాట. మీకు మంచి రిటర్న్స్ అనేవి వస్తాయి. ప్రతిదీ కూడా మనం డెవలప్మెంట్ అవ్వాలంటే ముందుగా మనకు మంచి విషయాలు తెలుసుకోవడం ముఖ్యమండి. మొన్నటిదాకంటే నేను సర్లే అని చెప్పి లైట్ తీసుకున్నాను, కానీ మన వాళ్ళు ఇబ్బంది పడకూడదని ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా వచ్చేసి క్రిస్ జాన్సన్ సార్ నుంచి ఒక పోస్ట్ వచ్చిందన్నమాట. నేను పొద్దున్నే లేచిన కాడి నుంచి నా సొంతంగా నేను మొత్తాన్ని చేసుకుంటూ ఉంటాను, అలాగే దేవుడికి ఎప్పుడు కూడా thank you చెప్తున్నాను అన్నట్టుగా ఒక ఫోటో పెట్టారన్నమాట. నాకు అర్థమైంది, నేను చెప్తున్నానండి, మీరు కూడా ఇక్కడ చదువుకోవచ్చు కావాలంటే. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఫేస్బుక్లో ఇక్కడ విక్టరీ విత్ యాష్ అని చెప్పి ఒక పేరు పెట్టాడు. ఫేస్బుక్ పేజ్ గ్రూప్ క్రియేట్ చేసి ఇక్కడ యాష్ గారికి అయితే సంఖ్యలు వేసి ఇతను ఒక ఫ్రాడ్ అన్నట్టుగా ఒక హడావిడి ఫోటో అయితే క్రియేట్ చేశారు. ఇది ఒరిజినల్ అయితే కాదండి, ఎందుకంటే ఇది ఒరిజినల్ అయితే కాదు, ఇది కూడా ఫేకే. దీన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారానే క్రియేట్ చేశారు. ఓకే, అక్కడ ఈజీగా మనకు తెలిసిపోతుంది. అలాగే పక్కన ఫోటో చూడండి, victory with Ash official meeting pictures అని చెప్పి ఒకటి అడవాడు చేస్తున్నాడు అనమాట. ఈ రకంగా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అవసరానికి కాకుండా అనవసరమైన అన్నిటికి కూడా మనం వాడుతున్నాం. బేసిక్గా ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు సరదాగా ప్రతి ఒక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే పర్ప్లెక్సిటీ కానీ, చాట్ జీపీటీ కానీ, జెమినై కానీ ఇవన్నీ కూడా ప్రజెంట్ వన్ ఇయర్ ఫ్రీగా ఇస్తున్నారు, బాగానే ఉంది. ఇప్పుడు వాడుకోవడానికో ప్రయోగాలు చేయడానికో ఇలాంటి వేస్ట్ వేస్ట్ వాటికి ప్రయోగాలు చేయడం వల్ల మనకు ఎటువంటి యూజ్ ఉండదు. వాడేదేదో మన టెక్నాలజీ పెంచుకోవడానికో లేదంటే ఏదైనా ఒక సంస్థ గురించి తెలుసుకోవాలి అనుకున్నప్పుడు మాత్రమే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మీరు యూజ్ చేయండి. అంతేగాని ఫోటో మాపింగ్ చేసి పెట్టడం వల్ల పెద్ద యూజ్ అయితే ఉండదు. కొంతమంది ఇంట్లో కూర్చొని ఫోటో దిగి దాన్ని సూటు బూటు వేసుకున్నట్టు క్రియేట్ చేసి నేను మొన్న లండన్ వెళ్ళాను, నేను మొన్న దుబాయ్ వెళ్ళానని చెప్పి ఆ ఫోటోలు వైరల్ చేస్తున్నారు అనమాట. అంటే ఆశ ఉండడం మంచిదే, ఎందుకంటే అది ఒక సరదా. బట్ ఇక్కడ ప్రాక్టికల్గా ఆన్ పాసివ్ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఒక గోల్ లాంటిది అన్నమాట, ఒక అచీవ్ అవ్వాల్సిన గోల్ లాంటిది అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాగా ఆయన మీద ప్రయోగాలు చేసి ఒకలేమో ఈయన మంచోడు అని చెప్పి ఒకళ్ళ ఫోటోలు క్రియేట్ చేస్తుంటే, ఒకలేమో ఈయన ఫ్రాడ్ అని చెప్పి ఒకళ్ళ ఫోటోలు క్రియేట్ చేస్తున్నారు. కానీ ప్రాక్టికల్గా రెండు కూడా నిజం కాదు. ఓకే, అక్కడ జరిగింది జరిగినట్టు ఆయన వచ్చి అప్ చెప్తే తప్ప, అంటే ఏం జరిగింది అనేది ఆయన వచ్చి చెప్తే తప్ప మనకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. రీసెంట్గా మన దిలాన్ గారి నుంచి కూడా వాయిస్ విన్నాం. ఆయన ఏమైనా ఇదా అంటే ఆయన కూడా చేయాల్సిన పనులన్నీ చేస్తున్నాడు అనమాట. ఎందుకంటే గతంలో లివ్ ఏఐ అని చెప్పి దాని మీద కూడా ఆయన ఉన్నాడు, లివ్ ఏఐ అనే దాంట్లో ఉన్నాడు మన దిలాన్ గారు. అలాగే రీసెంట్గా ఏదో వచ్చింది పేరు, దానికి సంబంధించిన దాంట్లో ఉన్నాడు. ఆయన చేయాల్సుకున్న ఎంఎల్ఎం కాన్సెప్ట్లన్నీ ఆయన చేసుకుంటూ ఉన్నాడు, అది కూడా సైలెంట్గా. ఎందుకంటే పబ్లిక్గా చెప్పలేడు, పబ్లిక్గా చెప్తే జనాలు ఊరుకోరు కదా, ఫౌండర్స్ ఊరుకోరు కదా. ఎందుకంటే నేను మీకోసం ఉన్నాను, ఇండియాకి నేను ఉన్నాను, అది ఇది అని చెప్పి హడావిడి చేసిన ఆయన కూడా ఆయనే. బేసిక్గా ఇక్కడ నేను ఒకటే చెప్తున్నానండి, ఆ విక్టరీ యాష్లో కానివ్వండి, ఆన్ పేస్లో కానివ్వండి, పాపప్ మెసేజ్లు కానీ, అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కానీ, లేదంటే ఏదైనా మార్పులు చేర్పులు కానీ ఇప్పటికీ రాలేదు. దాదాపు మూడు నెలలు దాటిపోయింది. అలాగే పాపప్లు వచ్చి దాదాపు నెలలు దాటిపోయింది. అయినా సరే ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలా. మీరు దయచేసి ఈ ఫేస్బుక్ వాటిలో ఉన్న ఫొటోస్ని దయచేసి నమ్మొద్దు. ఇక్కడ అఫీషియల్గా మనకి రెడ్ రఫన్ కానీ క్రిస్ జాన్సన్ కానీ వీళ్ళు కూడా వాళ్ళు పర్సనల్గా వాళ్ళు థింక్ చేసినవి మాత్రమే చెప్తున్నారు, కానీ వాళ్ళు కూడా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే ప్రజెంట్ చెప్పలేకపోతున్నారు అనమాట. ఓకే, ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది అయితే అది. ఓకే, అంతకు మించి అయితే ఇక్కడ డీప్గా మీరు ఎవరో ఒక యూట్యూబరు వాడికి తెలిసి తెలియకుండా ఆన్ బేసు ప్రజెంట్ దుబాయ్లో ఉందండి, ఆన్ బేసు ప్రజెంట్ హైదరాబాద్ నుంచి వర్క్ జరుగుతుంది, లేకపోతే యుఎస్ నుంచి ఆల్రెడీ వర్క్ జరుగుతుందని చెప్పాడంటే అది మీరు నమ్మాల్సిన అవసరం లేదు. ఇక్కడ కంపెనీ సీఈఓఏ ఎక్కడ కూడా వర్క్ జరగట్లేదని చెప్పిన తర్వాత కూడా అక్కడి నుంచి జరుగుతుంది ఇక్కడి నుంచి జరుగుతుందని వాళ్ళు చెప్తున్నారంటే వాళ్ళు మినిమం దాని గురించి తెలుసుకోవట్లేదు, వాళ్ళు అప్డేట్లో లేరని అర్థం. జస్ట్ ఏంటంటే వాళ్ళకి వచ్చే ఆ చిల్లర వ్యూస్ కోసం నోటికి వచ్చింది చెప్తున్నారు. దాన్ని మీరు నమ్మారంటే మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు. ఓకే, రెగ్యులర్గా మనం చెప్పుకున్నది ఈరోజు కూడా చెప్తున్నాను, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ముందుకు సాగండి. ఓకేనండి, ఇక్కడ వరకు మీకు ఆన్ బేస్ కానీ విక్టరీ విత్ యాష్కి సంబంధించింది కానీ ఇన్ఫర్మేషన్ అనేది అయింది. ఇంకా మిగతా టాపిక్ మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఫిక్స్డ్ డిపాజిట్ సంబంధించి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంటిన్యూ చేయండి. ఓకే, ఇదిగోండి ఐసీసీఎల్ అంటే ఇండియన్ కోఆపరేటివ్ బ్యాంక్ సంబంధించిన official legal documents. Okay, present మనం ఈరోజు ఈ వీడియోలో ఇందులో ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్లో ఉన్న బెనిఫిట్స్ ఏంటి, అలాగే ఫిక్స్డ్ డిపాజిట్లు ఎన్ని రకాలు ఉన్నాయో మాట్లాడుకుందాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇది పూర్తిగా విన్న తర్వాత నా నెంబర్కి వాట్సాప్ చేయండి. ఐసీసీఎల్ కానీ లేకపోతే కోఆపరేటివ్ బ్యాంక్లో మేము సేవింగ్ చేసుకోవాలి అని కానీ, లేకపోతే సింపుల్గా మీరు ఫిక్స్డ్ డిపాజిట్ అని చెప్పిన నాకు మెసేజ్ చేసినా నేను రిప్లై ఇస్తాను. నా నెంబర్ వచ్చేసి seven two zero seven eight zero six one nine five. దీని గురించి మాత్రమైతేనే మెసేజ్ చేయండి దయచేసి. ఓకే, ఇందులో మూడు రకాల ఫిక్స్డ్ డిపాజిట్ ప్లాన్లు ఉంటాయండి. ఫస్ట్ ప్లాన్ వచ్చేసి monthly income scheme. Monthly income scheme వచ్చేసి మీరు ఎగ్జాంపుల్కి ఇందులో ఒక సంవత్సరం నుంచి ఏడు సంవత్సరాల దాకా టర్మ్స్ ఉంటాయి. అంటే సంవత్సరం కావాలంటే సంవత్సరం కట్టుకోవచ్చు, రెండు సంవత్సరాలు కంటే రెండు సంవత్సరాలు, ఈ రకంగా ఏడు సంవత్సరాల దాకా టర్మ్స్ ఉంటాయన్నమాట. ఒకవేళ మీరు సంవత్సరమే టర్నింగ్ పెట్టుకున్నారంటే, అంటే ఒక సంవత్సరం మేము కట్టుకుంటాం, ఆ సంవత్సరంలోపు మా అమౌంట్ మాకు వచ్చేయాలనుకుంటే మీకు nine point five percent interest rate వస్తుంది. ఓకేనండి, nine point five percent interest rate వస్తుంది. ఇలా మీరు వన్ ఇయర్ కాకుండా సెవెన్ ఇయర్స్ పెట్టుకుంటే మీకు దాదాపు twelve point five percent interest rate వస్తుంది. అది కూడా అరవై ఏళ్ళ లోపు వాళ్ళకైతే, అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకైతే థర్టీన్ పర్సెంటేజ్ దాకా కూడా వస్తుంది. అంటే ఎగ్జాంపుల్కి ఒక వ్యక్తి ఒక ఒక వన్ ల్యాక్ ఫిక్స్డ్ డిపాజిట్ చేశాడు అనుకున్నా, అది కూడా సెవెన్ ఇయర్స్ టర్మ్కి, ఆయనకి ప్రతి నెల కూడా వెయ్యి నలభై రూపాయలు అతని అకౌంట్లో పడతాయి. ఒకవేళ ఆయన ఏజ్ వచ్చేసి అరవై ఏళ్ళ పైన ఉంటే వెయ్యి ఎనభై రూపాయలు డైరెక్ట్గా ఆయన బ్యాంక్ అకౌంట్లో పడతాయి. ఇది ఒక స్కీమ్ అట, మంత్లీ ఇన్కమ్ స్కీమ్ అంటారు. ప్రతి నెల మీకు వడ్డీ పడతా ఉంటుంది. నెంబర్ టూ వచ్చేసి డబులింగ్ స్కీమ్. డబులింగ్ స్కీమ్ వచ్చేసి ఇది నార్మల్గా ఏడు సంవత్సరాలు ఉండదండి, ఆరు సంవత్సరాలు మూడు నెలలు ఉంటుందన్నమాట. ఈ ఆరు సంవత్సరాలు మూడు నెలల్లో మీరు ఎంతైతే అమౌంట్ ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తారో దానికి రెండింతలు మీకు అమౌంట్ అనేది వస్తుందన్నమాట. అంటే లక్ష వేస్తే రెండు లక్షలు అవుద్ది, నాలుగు లక్షలు వేస్తే ఎనిమిది లక్షలు అవుద్ది. ఈ రకంగా డబులింగ్ స్కీమ్ అంటారు. ఓకే, నెంబర్ త్రీ వచ్చేసి మీకు నార్మల్ ఫిక్స్డ్ డిపాజిట్. ఇది వచ్చేసి ఇది కూడా ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వస్తుంది. అంటే మీరు వన్ ల్యాక్ ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే సెవెన్ ఇయర్స్ తర్వాత రెండు లక్షల ముప్పై వేలు ప్లస్ చేంజెస్ అయితే మీకు అమౌంట్ అయితే వస్తుంది. అంటే మీరు పెట్టిన లక్షకి లక్ష వస్తుంది, దాంతోపాటు ఇంకో ముప్పై నలభై వేలు కూడా ఎక్స్ట్రా వస్తుంది. ఓకే, ఈ మూడు క్లియర్ అనుకుంటున్నాను. ఇందులో ఫస్ట్ ఉన్న మంత్లీ ఇన్కమ్ స్కీమ్ కాకుండా, అంటే ప్రతి నెల మీకు ఫిక్స్డ్ డిపాజిట్లో వచ్చే ఇంట్రెస్ట్ వచ్చేది కాకుండా ఈ డబులింగ్ స్కీమ్ కానివ్వండి, లేదా సెవెన్ ఇయర్స్ తర్వాత ఒకేసారి అమౌంట్ ఇచ్చే ఈ స్కీమ్ కానివ్వండి, ఈ రెండింటిలో మీకు ఎప్పుడైనా ఒకవేళ డబ్బులు అవసరం అయితే మీరు అమౌంట్ కట్టిన కాంచి నలభై ఐదు రోజుల్లో సెవెంటీ పర్సెంట్ దాకా మీరు కావాలంటే లోన్ కింద తీసుకోవచ్చు. అది కూడా మీకు అవసరం అనుకుంటేనే, ఎందుకంటే అవసరం లేకుండా ఊరికనే మనం కూడా మళ్ళీ మన డబ్బుల నుంచి మనమే లోన్ తీసుకోం కదండి, అవసరం ఉంటేనే తీసుకుంటాం. ఈ రకంగా చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి మీకు భారతదేశం మొత్తం మీద కూడా ఇంత మంచి ఇంట్రెస్ట్ రేట్ ఇస్తుంది కేవలం ఇండియన్ కోఆపరేటివ్ సొసైటీ మాత్రమే. ఇందులో వచ్చే డబ్బులు మరి మీకు సెక్యూరా సేఫా అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. అంటే ఇది నిజంగా లీగలేనండి హండ్రెడ్ పర్సెంట్ అంటే మీరు మొత్తం చెక్ చేసుకోండి. ఇది డైరెక్ట్గా ఎంఎస్సిఎస్ అండర్లో పనిచేస్తుంది. ఎంఎస్సిఎస్ వచ్చేసి డైరెక్ట్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో పనిచేస్తుంది. ఏ బ్యాంక్ అయినా సరే, ఎల్ఐసి అయినా సరే, పోస్ట్ ఆఫీస్ అయినా సరే, ఇవన్నీ కూడా డైరెక్ట్గా గవర్నమెంట్ అండర్లో పనిచేస్తాయి. అలాగే ఇది కూడా ఎంఎస్సిఎస్ అండర్లో పనిచేసి, ఎంఎస్సిఎస్ వచ్చి గవర్నమెంట్ అండర్లో పనిచేస్తాయి. ఇవన్నీ కూడా సిస్టమ్ అండి. Okay, R B I, I R D A, SEBI, N B F C, ఈ రకంగానే ఎంఎస్సిఎస్ అన్నమాట. ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో పనిచేస్తే వాటి కింద పనిచేసే బ్యాంక్స్ కానీ, ఇన్సూరెన్స్ సంస్థలు కానీ ఇవన్నీ కూడా వాటి కింద పనిచేస్తాయి. డైరెక్ట్గా ఇవన్నీ కూడా గవర్నమెంట్ కాదు. ఓకే, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా ఇది కూడా అంతే. అలాగే మీరు పెట్టే ప్రతి రూపాయికి పక్కా ప్రూఫ్ అనేది ఉంటుంది. అంటే ఫిక్స్డ్ డిపాజిట్ చేసినట్టు మీకు బాండ్ వస్తుంది. అది అమౌంట్ అనేది అంటే ఒకవేళ మీకు వచ్చే సంవత్సరంకి ఇంట్రెస్ట్ రేట్ తగ్గినా సరే మీకు ఎటువంటి ఫరక్ పడదు. ఎందుకంటే మీకు ఇచ్చినప్పుడు ఎంత ఇంట్రెస్ట్ రేట్ ఇస్తా అని చెప్పి మాట ఇచ్చి బాండ్ ఇచ్చారో ఖచ్చితంగా మీకు అంత అమౌంటే వస్తుంది. ఓకేనండి. అలాగే మీకు ఏదైతే వన్ సెవెన్ ఇయర్స్ తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నారు, వన్ ఇయర్ నుంచి సెవెన్ ఇయర్స్ దాకా ఎప్పుడు దాకా పెట్టుకోవచ్చు అన్నాం కదా, మీకు నచ్చినప్పుడు మీరు పెట్టుకుంటారు. ఎప్పుడైతే తీసుకుంటారో ఒక్క రూపాయి కూడా కట్ అవ్వకుండా మీరు ఎంత అయితే ఇస్తా అని చెప్పి సంస్థ వాళ్ళు హామీ ఇచ్చారో అంత అమౌంట్ కూడా మీకు ఒక్క రూపాయి కూడా కట్ చేయకుండా ఇస్తారు. ఓకే, కాబట్టి ఇటువంటి బెనిఫిట్స్ అనేవి ఫిక్స్డ్ డిపాజిట్లో ఇండియన్ కోఆపరేటివ్ బ్యాంక్లో మాత్రమే ఉన్నాయి. ఓకే, దాదాపు నైన్ పాయింట్ ఫైవ్ అంటే సంవత్సరానికి కూడా నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే ఒక లక్ష రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ ఒక సంవత్సరం వేసినా సరే నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు వడ్డీ వస్తుంది అన్నమాట. ఓకే, ఇదంతా కూడా గమనించి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి seven two zero seven eight zero six one nine ఫైవ్కి మెసేజ్ చేయండి, నేను దాన్ని బట్టి మీకు చెప్తాను. అలాగే మీరు దీనికి ఒక బ్యాంకులో డబ్బులు వేసారంటే ఎగ్జాంపుల్కి మీరు ఖమ్మం బ్రాంచ్లో డబ్బులు వేశారు, ఒకవేళ మీకు మొత్తం అంతా అయిపోయిన తర్వాత మీకు ఎక్కడ కావాలంటే అక్కడ, హైదరాబాద్ బ్రాంచ్ కావాలంటే హైదరాబాద్, ఎక్కడైనా సరే విత్డ్రా చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. ఓకేనండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు పిగ్మీ స్కీమ్ గురించి కూడా చెప్తాను. Thank you, thank you.